మా అభిమాన బదులైనా మా అందల సబ్బాయైనా.
చింతలు, జన్మ అంటే మందే జన్మ, లవ్ అంటే మందే లవ్. అవును, మీ అమ్మమ్మ ఉండేది మధ్య మధ్యలో తలుపు తీస్తారా, ఉతకం ఎత్తమంటారా అంటదండి. వ్యాపారస్తులకు రాదు, వస్తే ఊరక బాదు. ఆచార్య గారి కనులో గెడ్డవారు పెట్టి ఎర్రంగా కాల్చి గిలకలహా నుంచి మెడదాకా లెక్క పెట్టడానికి వీలు లేకుండా వాతలు పెట్టి సముద్రం ఉండేమో అనుకున్నాయేమో, చెవులో ఎండ్రి పోయి సముద్రం మనవారం తెలియదేమో. చింతలు, నేనే మైదుకూరులో రెండు సినిమా టికెట్లు తెచ్చా, ఇద్దరం సినిమాకి వెళ్దాం. నువ్వేమో సినిమా చూస్తుండు, నేనేమో నేను చూస్తా ఉంటా. లవ్ అంటే మందే లవ్, జన్మ అంటే మందే జన్మ.
పిల్ల ఇది కనపట్లేదంటారు నీ నాడి నక్కల బేక.
ఆగు మెత్తగా తగిలితే మెమ్మ అనుకున్నాలే. చిత్ర, అమ్మ కనకపు కాపీ పట్టరా, షుగర్ తక్కువ సాంగ్ ఎక్కువ, ఆవిరి పోకుండా అది పట్టుకురా.
అమ్మా సుబ్బారావు గారు పైకి వచ్చి పై పైన పడుతున్నాడు, సోడోడు పట్టరా, గ్యాస్ తక్కువ వీడు గోలి ఎక్కువ.
నీ దుంపదగ నీకు ఎప్పుడు గోళీ ఎక్కువేగా.
ఎవరిని బాబు తిడుతున్నారు?
నేనెవరు తెచ్చాను?
ఇప్పుడేగా నీ దుంప తెగ అన్నారు.
అదే బాకీ వాళ్ళని తిట్టారే.
బాకీ వాళ్ళని మా ఇంట్లో ఉండి తిడతారా?
బాకీ వాళ్ళని తిట్టారు, బజార్లో మీటింగ్ పెట్టి తిడతారే.
సరే కానీ మీరు మా ఇంటికి వచ్చి ఎంతకాలం అయింది?
అయింది సుమారు ఏళ్ళైంది.
ఏమైంది కదా? మీరు వచ్చిన కొత్తలో నాకు ఒక మాట ఇచ్చారు, మీకు గుర్తుందా అని.
నీ మాట కోసం మా పేటలో నా వాటా అంతా అమ్మే, ఇంకా నీ మాట తీరలా.
అయ్యా మీరు నాకు మాట ఇచ్చారు బాబు.
ఎవరు నా ఇచ్చింది నా భద్ర రాసుకున్నారా ఏంది?
అదేం కాదు, కనకం కనకం నీకేం పర్వాలేదు,
నీకు మాత్రం ఇప్పుడు ఏమొచ్చి పోయావు?
నీ కోరిక నేను తీరుస్తానల్లా.
నీ కోరిక నేను తీరుస్తానన్నానా? నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా, కొండ ఎక్కడా, తొండ ఎక్కడా? కుష్టి పుష్టి కుసా కులాసగా దస్తాగా నిన్ను ముట్టుకొని భక్షుడు అవుతానా ఏంది?
శ్రీ అది కాదులే బాబు, చలికాలం ఒంటరిగా పండుకోలేకపోతున్నాను.
పనుకోలేవు పనుకోలేవు. ఏం చేద్దాం, వయసు అంటే ఒక్కదాన్ని పనుకోలేవు. మన కొట్లో ముగ్గురు గుమస్తారన్నారు, ఒక్కొక్కటి రెండు రోజులు డ్యూటీ చేస్తా, మూడు రోజులు అరవుద్దిగా, ఏడో రోజు గుర్కామని పంపిస్తాలేబో.
అయిదిగా గురక వాళ్ళను గుమ్మస్థానం పంపిస్తావా నాయనా సుబ్బారావు గారు?
సుబ్బారావు గారు ఎత్తేసింది ముండ.
ఎత్తేసానా సుబ్బులు?
ఏ అప్పుడే దించావే?
దించానా సుబ్బా?
సుబ్బా గిబ్బానే ఉంటే ముక్కు మీద పడుస్తా.
మళ్ళా గుద్దారంటే ముక్కు మూడు ఒక్కలు అవుతుంది.
అత్తమల్లి వాడు ఎటువా కొట్లో గుమస్తాలు చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
శ్రీహరి ఏంది, సుబ్బారావు ఏంది, కథ ఏంది, కమ కమామిస్ ఏంది అనుకోరు. నాకే గవర్నమెంట్ వారు సుబ్బుశ్రీ అని బిరుదిచ్చారు. నువ్వు నన్ను సుబ్బుశ్రీని పిలువు, నిన్ను నేను హరిశ్రీ అంటా.
మాకు ఇచ్చారు పద్మశ్రీ బిరుదు పది సార్లు.
పదకొండోసారి కూడా తీసుకోకపోయామని పాడ మీద కట్టుకుంది. కానీ
నేను తీసుకున్నదాన్ని, నా దగ్గర డబ్బు లేకపోయింది, అప్పిమన్నా రాయిపోయింది, అయినా నా ఇష్టం వచ్చినట్టు పిలుస్తా.
పిలువు పిలువు క్లాస్గా ఉండాలా. దరినా దరినా
ఒరే రే రే మొత్తం దరిదరినైనా వానకి ఏదైనా వచ్చి చచ్చేది ఉందా లేదా?
లోపల పోతే రావద్దు ఉండాలి. అబ్బా మోసం చేయాలనుకుంటుంది ముండ.
దొంగ ముండా కొడుకు ఎన్ని రోజుల నుంచి దుప్పట్లు తెస్తానని మాయ మాట చెప్పి తప్పించుకు తిరుగుతున్నాడు. వీడి సంగతి వాళ్ళు తెలుస్తుంది. రే సుబ్బారావు, ఎవరు సుబ్బారావు?
మళ్ళీ మళ్ళీ ఎందుకంటుంది ఆ పేరు అక్కడ ఎవరు లేరు తప్ప.
నిన్నేరా?
ఏంది ఇందాక నుంచి మర్యాద నన్న ఏమని ఏమని అంటారే అంటావు, అల్పసిరి ముండని, ఏటికి పోటట్టమని నోటికి పేటట్టమని అంటారే అంటావు.
నిన్నేవాడు నీ బాబు నన్ను. ఒరే ఒరే దుప్పట్లేదురా అని నా ఇంటికి వచ్చి నాకే నామాలు పెట్టాలనుకున్న లక్షాధికారుల చేత లంగాలు మడిపించారా, కోటీసుల చేత కోకలు మడిపించారు. నువ్వంటే నాకు ఒక లెక్కట్రా, ఒకసారి ఏమిటి వంద సార్లు అంట.
ఏమని ఏమని అంటారే అంటావు.
ఒరే ఒరే దుప్పట్లేదురా అని.
ఆంధ్ర రాష్ట్రానికి అవతార పురుషుడైన పెద్ద సుబ్బారావు సన్ను నన్ను పట్టుకొని రా అంటారు రాస్కలి ముండా, నన్ను పట్టుకొని రా రా అంటావే తెలుస్తాను.
ఏంద్రా చూపు, ఏంద్రా చూపు, ధర్మాసుపత్రిలో మంచాలు వేసి లంచాలు తీసుకునేవాడు చూపు చూస్తున్నావు, నా సంగతి తెలియదేమో. పడపడ కొట్టమే.
పడమట కొరవడానికి ఏం పక్కల కింద ఒక్కలు కావు.
ఏంది పక్క కింద ఒక్కలు తిన్నారా?
ఆ పక్కల కింద పక్కల తినక పట్టక పిల్ల ముక్క తిన్నావా, ముక్క తిన్న కండి తిన్నావా? పాప అల్లుడు గారు నాకు అది కావాలా ఇది కావాలా, తెచ్చింది మొత్తం ఏకంగా తిని పీనుగు లేకుండా పిప్పిళ్ళ వస్తాల పలిచావు తెలుస్తాను.
ఒరే మేము తినగా మిగిలిన పప్పులన్నీ తిని పీనగలాగా ఉండేవాడు ఏనుగలాగా పలిచావు. నేను తలుచుకున్నానంటే చెట్ల కింద కూర్చోబెట్టి చెరక్కాయలు అమ్మేస్తా,
శనక్కాలమిన సుబ్బారావు గారు అంటారు,
గుడ్ల కొడు దగ్గర కూర్చోబెట్టి గుగ్గిళ్ళు అమ్మేస్తా.
గుగ్గిళ్ళ గుగ్గిళ్ళ వ్యాపారస్తులు అంటారు. తెలుస్తాను.
నా ఇంట్రక్షన్ బయటికి రావాలి. Get out, get out.
ఎవరిది హౌస్?
నాది
ఎవరి బిల్డింగ్ హౌస్ ఎవరిది?
నాది
This is my house.
నీది ఎలా అవుతుంది?
ఇంటికి వచ్చేసిన అచ్చు రసీదు నా దగ్గర ఉన్నాయేమో ఉండాలారా.
బజారుకి వెళ్ళి నాలుగు సిమెంట్ బస్తాలు తీసుకురారా అంటే రస్తులు నీ పేరు రాయించుకుంటా. అయితే ఎవరా ఇంటి పట్టగా అయితే నా దగ్గర
అయితే ఇప్పుడు నేను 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 పెట్టింది నీ వద్ద అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీ లేదు.
ఎందుకైనా మంచిది కొంచెం ఆలోచించుకోండి.
ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
దళమవు దళమవు పయ్యదలో నటంగియో సముద్రకంకులి రెండలను
ఆ
ఈ ముండలను మలయం బంది సదను తొదియగల సీమలు.
ఒరే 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 ఒరే, ఏం గాత్రం రా, గాడిద తర్వాత నీకే పుట్టిందిరా ఈ గాత్రం.
అయితే ఇప్పుడు నేను పెట్టింది అసలేమీ లేదా?
ఏమీ లేదు, అసలు ఏమీనూ లేదు.
ఎందుకని మంచిది కొంచెం దీర్ఘంగా ఆలోచించుకోను.
దీర్ఘంగా ఆలోచించుకున్నకు నా వద్ద ఏమున్నదయ్యా?
బాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందు అయది.
ఏది
అదే ఆ కనపడినది దానినే వెలకై నన్ను వెచ్చించి వెచ్చించి వె నా నక్లెస్ నాకు ఇస్తే నేను పోతాను.
ఏది? వామ్మో, ఇది కమిటీ వాళ్ళు పెట్టారా?
ఎవరు పెట్టారు?
కమిటీ వాళ్ళు పెట్టారు.
టైం కమిటీ వాళ్ళు పెట్టారు, వాళ్ళు కోట పెట్టాడు, నాకు అనవసరం. ఇదిగో నా ధర్మవరం పట్టు చీర, నా కొట్లో చీర, నా కట్పేసి సెంటర్లో చీర, నాకు ఆరంభంగా తేడా కొరుకుతాను చీర.
ఒరే పైకి తీయగాని లోపలికి వేయదురా.
నాకు అనవసరం.
నేను దేవా దీన బాంధవా రావర దేవా
నా సతీ సావిత్రి ముండ
గోవిందా గోపాల
నా చీర
అనాథ రక్షక అమ్మ గీత
కొట్టు నాదే, నా చీర నా చీర నా చీర నా చీర
ఎందుకు నా అమ్మ అలా లాగుతున్నారు? అయ్యయ్యో అమ్మా, ఏం చేశారండి?
మనకేం తెలిసి ఎవరైనా చేసిపోయారని చూడండి. గుండె పట్టుకునే చూడ, గుండె పట్టుకునే చూడండి ఈ అమ్మ కడుపు మాడ.
అమ్మ గీత
ఏమైంది? ఏం చేశారండి మా అమ్మనే?
ఏదో మానభంగం చేయాలని చూశాడు అమ్మా,
వామ్మో,
ఏ ఏం చేయాలనుకున్నాడు?
నన్ను మానభంగం చేయాలని చూశారు మీరు.
ఇక మనకి ఇంకే పని లేక ఇంకా పని చే నీ అమ్మ కడుపులు మాడా.
మరి నా చీర పట్టుకుని ఎందుకు లాగారు మీరు?
ఎందుకు లాగారు మా అమ్మ?
గీత నన్ను పట్టుకున్నది డాఫరం ఉందా?
ఒరే లోపల చదివేసి రేపు
ఇదిగో నీ విషయం కాదు, నీ జోలికి రారా, నీ ప్రస్తావన కాదు, నేను పెద్ద మనిషితో మాట్లాడుతా.
తీసి మాట్లాడు, నా కొడుకు చేయి తీసి మాట్లాడరా.
ఏమని చెప్పాలమ్మా?
ఏడుస్తున్నాడు పాపం బావగారు. ఏమండి మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది తెలుసా? ఏడ్చని చెప్పండి, ఏడకుండా అని చెప్పండి.
నన్ను ఎప్పుడు సక్కరంగా ఆడవని ఇచ్చారే మీరు?
కూరించి కూర్చొని ఏడు అయ్యా, ఎవరు వద్దన్నారు?
నన్ను పట్టుకొని అన్నది రాన్నది ఒకటిలే కాదు బండి రాన్నది. ఈ విషయం నువ్వు తేల్చాలా? అసలు తెల్లవారుజామున మూడు దాటితే కోపం ఎక్కువ.
కోపం ఎక్కువ, నీరసం తక్కువ.
నేను అడుగుతా, అటు తిరగండి మీరు. అసలు చూసుకో చూడాల చేస్తా. ఏమ్మా బావగారు పట్టుకోండి రా అన్నావా?
నేను అలా ఎందుకన్నానే?
నువ్వు అలా ఎందుకు ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు.
అవును, మనకి ఎన్ని రోజుల నుంచో దుప్పట్లు తెస్తానన్నాడు.
అవును అసలు అన్నారు కదా.
రాగానే ఏమండి సుబ్బారావు గారు
స్టార్టింగ్ అట్నే ఉంది కానీ ఎండింగ్ బాగలేదు.
రండి దుప్పట్లేవి రా అని రా దగ్గర కొంచెం విడదీశా.
అయితే నువ్వు నన్ను తిట్లా? నాకు అర్థం కాక నేను తిట్టా, నీకు అర్థం కాక నువ్వు తిట్టావు.
లేదు బాబు.
బారుకు బారు, చెల్లుకు చెల్లు. ఇక నేను తిట్టనుగా.
మరి దుప్పట్లు ఎప్పుడు తెస్తారు?
మొన్న తెచ్చాల తప్ప ఎక్కడికి వెళ్ళారు? మనకి తాళం వేసింది.
మద్రాసు వెళ్ళాము, గ్రామం ప్లేట్లు ఇవ్వటానికి.
ఎందుకు సంచులమైన సాంబార్లు ఇచ్చారా?
పెద్ద అమ్మాయి రెండు ఇచ్చింది, చిన్న అమ్మాయికి అనుభవం తక్కువ కదా ఒక్కటే ఇప్పించా.
రెండు. నువ్వేమి ఇలా
నేను ఇద్దాం అనుకున్నా, వాళ్ళు తీసుకుందాం అనుకున్నారు. తీరా పెద్దది వద్దన్నారు.
ఏ ఏంది పెద్దది?
కృతి
నీ స్థితిలో పడగా నా మధ్యలో కొట్టావే. సరే కానీ అమ్మాయి కాదు ఒకటి అందించు రికార్డులోది.
డబ్బులు డబ్బు
సొమ్మ సొమ్ముది సొమ్ముది ఏముంది? చేయి పెట్టి తీసుకోము. ఇదిగో.
ఆ రికార్డులో పాట అంట అలానే.
అలాగే అదిరింది మామ అదిరింది రో, ముదిరింది ప్రేమ ముదిరింది రో, వయసు
<laughs>